కేప్టౌన్లో జరుగుతున్న దక్షిణాఫ్రికా భారత్ మధ్య రెండో టెస్ట్ ఆసక్తికరంగా సాగింది. ఒకే రోజు ఆటలో ఇరు జట్లు చెరోసారి ఆలౌట్ అయిపోయాయి. అంతేకాక సౌత్ ఆఫ్రికా రెండో ఇన్నింగ్స్ ప్రారంభించి 62 పరుగులకు 3 వికెట్లు కూడా కోల్పోయింది. తొలి రోజు ఆట ముగిసే సమయానికి భారత్ కంటే 36 పరుగుల వెనకంజలో ఉంది సౌత్ ఆఫ్రికా జట్టు. టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ ఎంచుకున్న దక్షిణాఫ్రికా తొలి ఇన్నింగ్స్లో 55 పరుగులకే కుప్పకూలింది. సిరాజ్ ధాటికి వాళ్ళందరూ చేతులెత్తేశారు. ఆ తర్వాత భారత్ మొదటి ఇన్నింగ్స్లో 153 పరుగులకు ఆల్అౌట్ అయింది. ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే 4 వికెట్లు కోల్పోయి 153 పరుగులు చేసింది భారత జట్టు. కానీ ఆ తర్వాత కేవలం 11 బంతుల్లో మిగిలిన 6 వికెట్లు పోయాయి. అంటే 11 బంతులు అంటే 2 ఓవర్లు కూడా కాదు, అలా వెళ్ళి ఇలా అయిపోతుంది అనమాట. దీనిపైన మన భారత జట్టు దిగ్గజమైన సచిన్ టెండూల్కర్ మాట్లాడుతూ షాకింగ్ కామెంట్స్ చేశాడు. మొదటి రోజు 23 వికెట్లు పడడం తనని షాక్కి గురి చేసిందన్నాడు. తొలి రోజు ఆటలో 23 వికెట్లు పడడంతో 2024 ఏడాది మొదలైంది. ఇది అవాస్తవం అనిపిస్తోంది. మొదటి ఇన్నింగ్స్లో దక్షిణాఫ్రికా ఆల్అౌట్ అయినప్పుడు విమానం ఎక్కాను. ఇంటికి వచ్చి టీవీ ఆన్ చేసే లోపు సౌత్ ఆఫ్రికా రెండో ఇన్నింగ్స్ ఆరంభించి 3 వికెట్లు కోల్పోయింది. అసలు నేను ఏం మిస్ అయ్యాను అంటూ సచిన్ కొద్దిగా చమత్కారంగా ట్వీట్ చేశాడు. కాగా ఇక రెండో రోజు ఆట ముగిసే సమయానికి 62 పరుగులతో 3 వికెట్లు కోల్పోయి సౌత్ ఆఫ్రికా 36 పరుగులతో వెనకంజలో ఉంది.